హలో అండి, నమస్తే. Welcome back to Deeksha T V. ఈ రోజు నేను చూపించబోయే శారీ ఏంటంటే, నేను ఆల్రెడీ మొన్న అప్లోడ్ చేశాను పింక్ కలర్ శారీ. దా దాంట్లో ఆ మోడల్లో ఇది బ్లూ కలర్ శారీ, ఇంకొక కలర్ అండి. చూసారు కదా, ఇది ఓవరాల్ శారీ మనకి బ్లూ కలర్ వచ్చింది మనకి శారీ అంతా. దాని మీద చిన్న చిన్న ఫ్లవర్స్తో red, pink and yellow colour ఫ్లవర్స్తో వచ్చిందనమాట. అండ్ దీని టాగిల్స్ కూడా ఇలా పింక్ కలర్ దాని మీద వచ్చింది. చూసారు కదా, శారీ అంతా చాలా లైట్ వెయిట్గా ఉంది, స్మూత్గా కూడా ఉంటుంది శారీ. మనకి కట్టుకోవడానికి చాలా బాగుంటుంది, క్యారీ చేయడానికి ఎక్కడికైనా చాలా బాగుంటుంది. ఎక్కువ టైం కూడా మనం క్యారీ చేయొచ్చు ఇలాంటి టైప్స్ ఆఫ్ శారీస్ అయితే. అండ్ ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వచ్చిందండి, పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. దాని మీద చిన్న చిన్న ఫ్లవర్స్తో గోల్డ్ కలర్ లైన్తో బ్లౌజ్ వచ్చిందండి. ఓవరాల్ శారీ అంతా ఇలానే ఉంటుంది మనకి. బ్లౌజ్ మాత్రం కొంచెం కాంట్రాస్ట్ వచ్చింది. ఈ శారీ కనుక మీకు నచ్చినట్టయితే నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ దీంట్లో ఇంకొక టైప్ ఆఫ్ కలర్ కూడా అవైలబుల్లో ఉన్నాయి మన దగ్గర. అది కూడా నేను రోజు డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను, అక్కడ చూడండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి మన ఛానల్ గురించి. రోజు టై రోజు different types of saris upload చేస్తూ ఉంటాను కదా. ఈ శారీ మీకు నచ్చితే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, అక్కడ పింగ్ చేయండి. మనకి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా కొరియర్ అవైలబుల్లో ఉంటుంది. Thanks for watching this video. Please subscribe this channel. Bye.